ఇప్పుడు ఎక్కడి నుంచి మీ మినిస్టర్ వచ్చారు, ఎమ్మెల్యేస్ వచ్చారు, తహసీల్దార్ వచ్చారు, విఆర్వేడి
ఈ కట్ సబ్మిషన్ సార్. ఈ కట్ట అవతలేమో ఎడవల్లి సార్. కట్టకి ఈ పక్కది అయిన ముగ్గులు.
కొన్ని అతనైనా ఉండాలిగా.
ఆయన ఫోన్ చేసి
ఆ విఆర్ఓ కూడా ఉన్న నష్టం ఏంటంట?
అసలు మీరు ఉన్నప్పుడు సబార్డినేట్స్ ఉండాలి, మీరు ఉండాలి, వాళ్ళు ఉండాలి.
ఇప్పుడు కట్ట అవతలండి, కట్ట అవతలండి. వీళ్ళు అడిగి ప్రాబ్లమ్ని ఆ విఆర్ఓ ఉంటే ఏమి రాసాడు ఏంటి తెలుస్తుంది కదా.
సార్, అలాగే
ఆ అగ్రికల్చర్ అతను కూడా చూసుకోండి ఒకసారి, హార్టికల్చర్.
ఇది హార్టికల్చర్ సార్, మిరప రాశారు ఆల్రెడీ, మిరప రాసిండ్రు, సాయిల్ ఎరోజన్ కింద కూడా రాశారు.
మీరు కూడా ఒక్కొక్కసారి కొద్దిగా బయటికి నడవండి, రండి, ఫీల్డ్లో కూడా రావాలి.
సార్.
మన ఆఫీసుల్లో కూర్చుంటే కాదు కదా, కనీసం వచ్చినప్పుడు ఉండాలి కదా.
ఏవో గారు, మినిస్టర్ గారు పిలుస్తున్నారు, ఒకసారి రండి.
ఇక్కడ ఉన్నప్పుడు వీళ్ళ ప్రాబ్లం ఏంటి చెప్తే వాళ్ళకు ఆదుర్ద లేకుండా ఉంటుంది.
వాళ్ళకి అర్థమై అర్థమైంది.
ఏమో పెద్దమ్మ ఇబ్బంది లేదు, నీకు ఎకరం కింద రాసేమో ముప్పై ఐదు వేలు వస్తాయి, లేకపోతే ఇరవై ఐదు వేలు వస్తాయి, పది రోజులు వస్తాయి, పదిహేను రోజులు వస్తాయి, వచ్చిన తర్వాత ఈ పని చేసుకుంది అని చెప్తే ఆవిడ ధైర్యంగా ఉంటుంది.
అలాగే
అలా వస్తాయో రావో ఏమో అయిపోద్దో ఏంటో అంటే ఏమవుద్ది, అది అది చెప్తున్నాను నేను.
చేను పోయిందని మాకు బాధగా లేదు సార్.
మీరు కూడా అది చూసుకోవాలి.
సరే సార్.
నిజం కాదు ఒకసారి వాళ్ళకి మేము మేము కూడా ఏఆర్ఓకి ఒకసారి చూసుకోండి. అదే ఇద్దరు ఇద్దరు విఆర్ఓలు
మెమోస్ ఇవ్వండి.
ఇప్పుడు ఎక్స్ప్రెషన్ తీసుకుని సస్పెండ్ చేసి ఇంటికాడ కూర్చోబెట్టండి.
అలాగే.
చూసుకోండి నాకు సాయంత్రం లోపల.